Welcome to MMC news.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి నా పాదాభివందనం. ఎందుకంటే యువత రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలి, యువత అవసరం రాష్ట్రానికి దేశానికి ఎంతైనా ఉంది అని గుర్తించి ఈ మధ్యకాలంలో వారు యువతకి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను చూస్తే చాలా సంతోషంగా ఉంది. అందులో భాగంగా నాకు వెంకటగిరి మున్సిపల్ కమిటీలో ట్రెజరర్గా అవకాశం కల్పించిన దానికి వారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ, ఈరోజు ఈ ముఖ్యమైన కార్యక్రమంలో మొదటిసారిగా నాకు మాట్లాడే అవకాశం కలిగింది. అది కూడా ఎలాంటి కార్యక్రమం అంటే ఒక మంచి కార్యక్రమం. మంచి కార్యక్రమం అని ఎందుకన్నామంటే, మెడికల్ కాలేజీలు అనేది అది ప్రభుత్వం నడిపితే ఎలా ఉంటుంది, ప్రైవేట్ వ్యక్తులు నడిపితే ఎలా ఉంటుంది అనే చిన్న వ్యత్యాసంతో రెండు మాటలు చెప్పి ముగించుకుంటాను. మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి రాకముందు కానివ్వండి, స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు మన రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీల సంఖ్య కేవలం 17. అలాంటి పరిస్థితిలో ఎంతోమంది ముఖ్యమంత్రులుగా చేశారు, ఎంతోమంది నాయకులు ఉన్నారు, ఎన్నో పార్టీలు అధికారంలోకి వచ్చాయి పోయాయి. కానీ మన రాష్ట్రానికి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న 17 మెడికల్ కాలేజీలో 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను, 40 ఏళ్ళు 50 ఏళ్ళు అనుభవం అని చెప్పుకుంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వాళ్ళ నాయకత్వం కానివ్వండి, మన రాష్ట్రానికి తెచ్చిన గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు 0. ఇప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 9 నెలలకే, సంవత్సరం కూడా నిండక ముందే కరోనా వచ్చి రాష్ట్రము దేశము అల్లకల్లోలం అయిపోయి ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయేసి రాష్ట్రంలో ఆరోగ్య వ్యవస్థ చిన్నాభిన్నంగా ఉంటే దాన్ని చక్కబెట్టుకుంటూ 2 సంవత్సరాలు కరోనా కాలాన్ని సమర్థవంతంగా ఏకైక రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం. కరోనా సమయంలో 2 సంవత్సరాలు సమర్థవంతంగా నడిపిన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ టైంలో మెడికల్ కాలేజీలు, మెడికల్ వ్యవస్థ యొక్క అవసరాన్ని గుర్తించి 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నిర్మించాలి, ప్రభుత్వమే నడపాలి అనే ఉద్దేశంతో 17 మెడికల్ కాలేజీలు కేవలం 2.5 సంవత్సరాల్లో చేశారు. 2.5 సంవత్సరం ఎందుకంటున్నానంటే, మనకు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి 9 నెలలకే కరోనా వస్తే 2 సంవత్సరాలు కరోనా రాష్ట్రాన్ని ఎల్లకల్లోలం చేస్తే ఆయనకి ప్రశాంతంగా పరిపాలన చేసుకునే సమయం కేవలం 2-2.5 సంవత్సరాలు మాత్రమే ఉండింది.
ఆ 2-2.5 సంవత్సరంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ఆ 17 మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వమే నడపాలనే ఉద్దేశంతో ప్రభుత్వమే నిర్మించి 8,500 కోట్ల రూపాయల వ్యయంతో 17 మెడికల్ కాలేజీలని ఆయన ముందుకు తీసుకొచ్చి అందులో 2.5 సంవత్సరాల్లో 7 మెడికల్ కాలేజీలను కంప్లీట్గా పూర్తి చేసేశారు. పూర్తి చేసి తరగతులు ప్రారంభమైపోయేసాయి. అది జగన్మోహన్ రెడ్డి గారికి పేదల పట్ల, విద్యా వ్యవస్థ పట్ల, ఆరోగ్య వ్యవస్థ పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి. అలాంటి పరిస్థితుల్లో ఐదు మెడికల్ కాలేజ్ కంప్లీట్గా రన్ అయిపోయేసి సీట్లు మనకు క్లాసులు జరుగుతా ఒక పక్క దానికి కావాల్సిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటే మిగతా 2 కాలేజీలు దిగిపోయే నాటికి పూర్తి చేసి ఆయన వచ్చారు కిందకి. అప్పుడు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసింది? మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక పద్ధతి ప్రకారం ఒక వ్యవస్థని క్రియేట్ చేసుకుంటూ వచ్చారు. ముఖ్యమంత్రి అయిన మొదట్లోనే ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి పేదలకి ఆరోగ్య సమస్యలు ఉంటే ప్రభుత్వ వైద్యులు ఇంటికే వెళ్ళి వైద్యం చేయాలి అని ఒక ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి ప్రభుత్వ వైద్యుల్ని ఇంటికి పంపించారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం. దాని తర్వాత నెక్స్ట్ లెవెల్ ప్రతి గ్రామానికి, ప్రతి విలేజ్కి విలేజ్ క్లినిక్ పెట్టారు. విలేజ్ క్లినిక్లు పెట్టిన తర్వాత ఆ ఫ్యామిలీ డాక్టర్లు చూసి దానికి అవసరమైతే ఫర్దర్ విలేజ్ క్లినిక్లకు పంపిస్తారు. విలేజ్ క్లినిక్ల తర్వాత మండల స్థాయిలో మండల కేంద్రంలో ఒక పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం స్థాపించి అందులో కొంచెం వసతులు ఎక్కువ కల్పించి దాన్ని మనం కొంచెం డెవలప్ చేశారు. మూడో స్టెప్లో జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి తక్కువ జిల్లాలు ఉన్న మన రాష్ట్రాన్ని జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేసి జిల్లాలను పెంచి ప్రతి జిల్లాకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉండాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ తెచ్చారు. ఆ 17 మెడికల్ కాలేజీలో 7 పూర్తి చేశారు, మిగతా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే ఈ వ్యవస్థ అంతా దిగ్విజయంగా కంప్లీట్ అయితే జగన్మోహన్ రెడ్డి పేదలు, బడుగులు హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు అనే ఒక దురుద్దేశంతో ఈ 17 మెడికల్ కాలేజీలని పీపీపీ విధానంలో ప్రైవేటు వాళ్ళ చేతుల్లోకి పంపించే ఒక కార్యక్రమం చేపట్టారు. ఇది చీప్ లిక్కర్ కాదండి, కల్తీ మద్యం కాదండి, ప్రజల ఆస్తి, ప్రజల యొక్క ఆస్తి, పేదవాడి యొక్క ఆస్తి. ప్రభుత్వ మెడికల్ కాలేజు అనేది ప్రజల ఆస్తి. ఇది చీప్ లిక్కర్ అనుకున్నారేమో, ఒక ఎకరం 99 రూపాయలకి 33 సంవత్సరాల లీజుకి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారండి. ఆ 33 సంవత్సరాలు తాకుండా దాన్ని 66 సంవత్సరాలకి పెంచుకునే వెసులుబాటు కల్పిస్తూ, ఆ 66ని 99 సంవత్సరాలకి పెంచుకునే వెసులుబాటు కల్పిస్తూ ఒక ఎకరాన్ని 99 రూపాయలకి దారాదత్తం చేసేసారండి ప్రైవేట్ కాలేజీలని. దీన్ని మొత్తాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం కానియకుండా కాపాడుకోవాలి, ఇది ప్రజల ఆస్తి, ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన ఆస్తి అని చెప్పి కోటి సంతకాలు సేకరించి ప్రజాభిప్రాయం తీసుకొని ప్రజా ఉద్యమంలాగా గవర్నర్ గారికి వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమం చేయడంలో భాగంగా మన వార్డులో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకుంటున్నాం. ఇలాంటి మంచి ఉద్దేశంతో వచ్చినటువంటి ఈ కార్యక్రమానికి మన నాయకులు పెద్దలు రామ్ కుమార్ రెడ్డి గారు మన వార్డు రావడము, రామ్ కుమార్ రెడ్డి గారు వస్తున్నారు అని తెలిసినప్పుడు ఇలాంటి మంచి కార్యక్రమంలో మనందరం పాల్గొనాలి అని చెప్పి ఇంతమంది జనాలు వచ్చి దీనికి ఆదరణ ఇస్తున్నారంటే మీ అందరికీ శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.